బావా, నువ్వు అన్నట్టుగా నీ పైన ప్రేమతోనే నేను ఇలా చేస్తున్నానేమో, ఇంకొకసారి నీ మనసు నొచ్చుకునేలా నేను చెయ్యను బావా. నీ ప్రేమ కావాలి కానీ కోపం నాకొద్దు బావా అని సహస్ర విహారీతో చెప్తూ ఉంటుంది. సరే సహస్ర, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసేయ్ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక సహస్ర బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పద్మాక్షి మాత్రం కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు యమున, భగవంతుడా, ఎటువంటి ఆటంకాలు లేకుండా వీళ్ళ పెళ్లి సవ్యంగా జరిగేలా నువ్వే చూడాలయ్యా అని దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి తన రూమ్కి వెళ్తుంది. ఏడ్చుకుంటూ కూర్చుంటుంది. సహస్ర చేసిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నీపై లక్ష్మి మోజు పడింది, అందుకే నాకు లక్ష్మి ఇంట్లో ఉండటం ఇష్టం లేదు అని సహస్ర చెప్పిన మాటలను లక్ష్మి గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటుంది. భగవంతుడా, ఏంటయ్యా ఇదంతా, ఇలా ఎందుకు చేస్తున్నావు? నేను ఏం తప్పు చేశాను? ఏం పాపం చేశాను? ఒక అతనితో నా మెడలో తాళి కట్టించావు, అతనికి నాకు ఎలాంటి సంబంధం లేనట్టుగా చేశావు. ఇప్పుడు మరొకతనితో నన్ను ముడిపెట్టాలని చూస్తున్నావు. నేను నీకు ఆట బొమ్మలా కనిపిస్తున్నానయ్యా? నువ్వు ఆడే ఆటలో నేనొక బొమ్మను అనుకుంటున్నావా? వద్దయ్యా, ఇలాంటి శిక్షలు నాకు వెయ్యకు, నాపై ఇకనైనా కనికరం చూపించు అని కనక మహాలక్ష్మి కూడా దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అదే టైంకి ఆదికేశవులు గౌరీ కనక మహాలక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి ఆదికేశవులు ఫోన్ చేయటం చూసి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మ కనకం, ఎలా ఉన్నావు అని ఆదికేశవులు అడుగుతుంటాడు. బాగానే ఉన్నాను నాన్న అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఏంటమ్మా నీ గొంతు ఏదో వణుకుతున్నట్టు అనిపిస్తుంది అని ఆదికేశవులు అడుగుతుంటాడు. గొంతు వణుకుతుందా? అలా ఏం లేదు నాన్న అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏ లేదయ్యా, ఫోన్ ఇలా ఇవ్వు అని ఆదికేశవుల దగ్గర నుంచి ఫోన్ తీసుకుని కనక మహాలక్ష్మితో మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ కనకం, ఎలా ఉన్నావు, బాగున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను బాగానే ఉన్నానమ్మా, నన్ను బంగారంలా చూసుకునే మీ అల్లుడు గారు ఉన్నప్పుడు నాకింకేం బాధ ఉంటుంది అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అవునమ్మా, నిన్ను అల్లుడు గారు బంగారంలా చూసుకుంటారు, ఈయనే లేనిపోని అనుమానాలన్నీ పెడుతూ ఉంటారు, గొ గొంతు వణుకుతుంది, మాట వణుకుతుంది అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. అమ్మ, నాన్న ఆరోగ్యం ఎలా ఉంది అని కనక మహాలక్ష్మి అడుగుతుంది. బాగానే ఉందే, నువ్వేమైనా శుభవార్త చెప్తామేమోనని చేశాము అని గౌరీ అంటుంది. శుభవార్త ఏ విషయం గురించి మాట్లాడుతున్నావమ్మా అని కనక మహాలక్ష్మి అడుగుతుంది. నీకు అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినంత వివరంగా చెప్పాలి, శుభవార్త అంటే కూడా తెలియదా ఏంటే? మాకు మనవన్నో మనవరాలనో ఇస్తావేమో, ఆ విషయం వింటే గనక మేము కూడా సంతోషపడతామని ఫోన్ చేశామని గౌరీ అంటుంటే, అమ్మా నువ్వు అంత దూరం ఆలోచించాల్సిన అవసరం లేదు, అలాంటిదేం లేదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నిజం చెప్పవే, నీకేమైనా పులుపు తినాలని కానీ స్వీట్ తినాలని కానీ వాంతులు అవటం కానీ ఉన్నాయా అని గౌరీ అడుగుతుంది. అలాంటివి ఏం లేవమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది. సరే, అలాంటివి ఏమైనా ఉంటే గనక నాకు చెప్పు, ఈ అమ్మకు చెప్పడానికి మొహమాట పడకు అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటే, సరే అమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. సరే కనకం, ఆరోగ్యం జాగ్రత్త, ఉంటాము అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటే, అమ్మ కనకం జాగ్రత్త అమ్మ, ఉంటాము అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు.
ఇక ఆదికేశవులు ఫోన్ కట్ చేయడంతో మళ్ళీ కనక మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇదేంటి విహారీ గారు నాకు ఫోన్ చేస్తున్నారు అని కనక మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. కనక మహాలక్ష్మి నన్ను క్షమించు అని విహారీ అంటుంటాడు. పర్వాలేదులేండి విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. లక్ష్మి నీతో నేను మాట్లాడాలి, ఒకసారి ఇంటి బయట ఉన్న గార్డెన్లోకి రా అని విహారీ చెప్తూ ఉంటే, వద్దు విహారీ గారు, ఇప్పటికే ఇంట్లో మొదలైన అనుమానాలు చాలు, అలా మనిద్దరం ఎవరికంటైనా పడ్డామనుకో లేనిపోని సమస్యలు వస్తాయి, వద్దు విహారీ గారు నేను రాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, లేదు లక్ష్మి నీతో మాట్లాడాలి, ఏ సమస్యలు వచ్చినా నేను చూసుకుంటాను, నువ్వు వచ్చేసేయ్, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని విహారీ ఫోన్ కట్ చేస్తాడు. ఇక విహారీ కనక మహాలక్ష్మితో జరిగిన పెళ్లిని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఈరోజు ఎలాగైనా సరే కనక మహాలక్ష్మికి నాకు జరిగిన పెళ్లి గురించి ఏదో ఒకటి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, లేకపోతే సహస్రకు లేనిపోని అనుమానాలు వస్తున్నాయి, మా ఇద్దరు పెళ్లి ఆగిపోయిందనుకో మళ్ళీ రెండు కుటుంబాలు విడిపోతాయి, ఏదో ఒకటి నిర్ణయించుకోవాలి అని చెప్పి విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు పద్మాక్షి కూడా విహారీ అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. లక్ష్మి బాధ్యత నాది, లక్ష్మిని నేను చూసుకుంటాను అని విహారీ మాటలు మాటలను ఆలోచిస్తూ ఉంటుంది పద్మాక్షి. అప్పుడే ఆ సహస్ర వస్తుంది. ఏం ఆలోచిస్తున్నావు అమ్మా అని అడుగుతూ ఉంటుంది సహస్ర. సహస్ర, మనం ఒక పక్షికి గురి పెట్టాలనుకున్నప్పుడు మన చేతిలో విల్లు విరిగిపోతుందా అని చూస్తామే కానీ పక్షికి దెబ్బ తగులుతుందా అన్నది గమనించము అని పద్మాక్షి అంటూ ఉంటే, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదమ్మా అని చెప్పి సహస్ర అంటుంది. మనం లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు పంపించేయాలని ఆలోచిస్తున్నాం, కానీ దానివల్ల మీ బావ దగ్గర నువ్వు చెడ్డదానం అవుతున్నావు, ఆ విషయం మర్చిపోతున్నావు సహస్ర అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అవునమ్మా, బావకు నేను దూరం అవ్వకూడదు, చెడ్డదాన్ని అవ్వకూడదు, ఎలాగైనా సరే లక్ష్మిని బయటకు పంపించాలి అని సహస్ర అంటూ ఉంటే, ఇకపై మనం ఆచితూచి అడుగు వేయాలి సహస్ర, బావ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో నువ్వు చెడ్డదానివి కా కావడానికి వీల్లేదు, నువ్వు విహారి సంతోషంగా పెళ్లి చేసుకుని ఉండాలి, మీ జీవితాలకు ఎవరైనా అడ్డు వస్తే నేను ఊరుకుంటానా ఏంటి అని పద్మాక్షి అంటుంది. లక్ష్మి గురించి నువ్వు వదిలేసి నేను చూసుకుంటాను, నువ్వు విహారీ ప్రేమను ఎలా పొందాలా అన్నది మాత్రమే ఆలోచించు, విహారీ దగ్గర నీ విలువను పెంచుకోవడం కోసం ప్రయత్నం చెయ్యి. అవును బ్యాచిలర్ పార్టీ ఉందన్నావు కదా, దాని గురించి ఆలోచించు, ఈ విషయాలు ఏవి గుర్తుంచుకోకు, బ్యాచిలర్ పార్టీకి డబ్బు ఏమైనా కావాలైతే మీ నాన్నకు ఫోన్ చేయి, నీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు అని పద్మాక్షి అనటంతో సరే అమ్మా అని పద్ సహస్ర అంటుంది. సరే అమ్మా నేను నాన్నకు కాల్ చేస్తాను అని చెప్పి సహస్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు విహారీ గార్డెన్లో ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. సహస్ర అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి విహారీ దగ్గరికి వస్తుంది. విహారీ గారు నాతో ఏదైనా మాట్లాడాలన్నారు లక్ష్మి అడుగుతుంది. నీకు లక్ష్మణ్ రేఖ గురించి తెలుసు కదా లక్ష్మి అని విహారీ అంటాడు. లక్ష్మణ్ రేఖ దాని గురించి ఇప్పుడు నాతో ఎందుకు మాట్లాడుతున్నారు విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతుంది. లక్ష్మణ్ రేఖను దాటొద్దని చెప్పి ఆ రోజు సీతమ్మకు చెప్పి లక్ష్మణుడు వెళ్ళాడు. అయినా కూడా సీతమ్మ లక్ష్మణ రేఖను దాటింది, అందుకే అన్ని సమస్యలు వచ్చాయి అని విహారీ చెప్తూ ఉంటే ఇప్పుడు ఈ విషయం నాకెందుకు చెప్తున్నారు విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. అందరూ సీతమ్మ లక్ష్మణ రేఖ దాటడం వల్లే ఇదంతా జరిగింది అనుకున్నారు. కానీ సీతమ్మ లక్ష్మణ్ రేఖ దాటడం వల్లే ఆ రాక్షసుడు చచ్చాడు అన్న విషయం ఎవరూ ఆలోచించట్లేదు అని విహారీ అంటాడు. అయితే అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నీ పెళ్ళి, నీ మెడలో ఉన్న తాళి మాత్రమే లక్ష్మణ్ రేఖ లాంటివి. అవి దాటుకుని వెళ్ళిన రోజు నువ్వు సంతోషంగా ఉండగలవు. ఆ లక్ష్మణ్ రేఖను దాటి వెళ్ళినప్పుడే నీ జీవితం మొత్తం సంతోషంగా ఉండగలదు అని విహారీ అంటూ ఉంటే, అంటే ఏంటి విహారీ గారు, మన పెళ్ళిని మర్చిపోమంటారా, నా మెడలో తాళిని విలువ లేదంటారా అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అవును లక్ష్మి, ఇంకా ఎన్ని రోజులు మన మధ్య జరిగిన పెళ్ళికి విలువిస్తూ మెడలో తాళిని ఉంచుకుని ఎన్ని రోజులు అలా బాధపడుతూ ఉంటావు? అందుకే ఆ మెడలో తాళిని తీసేసి నీ జీవితాన్ని సంతోషంగా గడుపు అని విహారీ అంటుంటాడు. కనక మహాలక్ష్మి షాక్ అవుతుంది. మీరన్నంత ఈజీగా మన ఇద్దరి మధ్య జరిగిన పెళ్లిని మర్చిపోవడం కుదరదు విహారీ గారు. వేద మంత్రాల సాక్షిగా, దేవతల సాక్షిగా మన పెళ్లి జరిగింది. అలాంటి పెళ్లిని అంత ఈజీగా ఎలా మర్చిపోతాను విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. అదేవిధంగా అగ్ని సాక్షిగా నా మెడలో పడిన ఈ తాళిని తీ తీసేయటం జరగదు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, నీకు ఎలా చెప్తే అర్థమవుతుందో నాకు తెలియట్లేదు. నీ జీవితానికి అడ్డుగోడ ఆ మంగళసూత్రం మాత్రమే. ఆ మంగళసూత్రాన్ని ఎప్పుడైతే తీసేస్తావో నీ జీవితానికి అడ్డుగోడ అనేది తొలగిపోతుంది. అప్పుడు మాత్రమే నువ్వు సంతోషంగా ఉండగలవు. నీ మెడలో ఉన్న ఈ మంగళసూత్రం అలా ఉన్నంతకాలం నువ్వు కుమిలిపోతూ బ్రతకాల్సిందే అని విహారీ అంటూ ఉంటే, మీరు అనుకున్న కొత్త జీవితం నాకు అవసరం లేదు విహారీ గారు అని కనక మహాలక్ష్మి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి, నాకంటే ఒక జీవితం ఉంది. రెండు కుటుంబాలను కలపాల్సిన బాధ్యత నాపై ఉంది. అలాంటి నా బాధ్యతను, నా కుటుంబాన్ని వదిలేసి నీ గురించి ఆలోచిస్తూ ఇంట్లో ఎప్పుడు ఏ ప్రళయం వస్తుందోనని కంగారు పడాల్సి వస్తుంది. ఒక అబద్ధపు జీవితంలో బ్రతుకుతున్నాను. నేను ప్రశాంతంగా జీవించడానికి, నువ్వు సంతోషంగా గడపటానికి నీ మెడలో ఉన్న మంగళసూత్రం మాత్రమే అడ్డుగోడగా నిలిచింది. దాన్ని తీసేసిన రోజు నువ్వు ప్రశాంతంగా ఉండగలవు, నేను కూడా కొత్త జీవితాన్ని సంతోషంగా మొదలు పెట్టగలను అని విహారీ అంటూ ఉంటే, నా మెడలో ఉన్న ఈ మంగళసూత్రం మంగళప్రదమైంది, దీన్ని తీసేసే హక్కు అధికారం ఎవ్వరికీ లేదు విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, కట్టిన నాకు ఉందా తీసేసే హక్కు అని విహారీ అంటాడు. ఏమంటున్నారు విహారీ గారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీ మెడలో ఉన్న మంగళసూత్రానికి నేనే కారణం కాబట్టే, ఆ మూడు ముళ్ళు వేసింది నేనే కాబట్టే ఆ మూడు ముళ్ళను నేనే విప్పేస్తా అంటున్నాను అని విహారీ అంటూ ఉంటాడు. మన మధ్య ఏర్పడిన సమస్యలన్నీ తొలగిపోవడం కోసం నా మెడలో మూడు ముళ్ళను విప్పేస్తా అంటున్నారు విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అవును లక్ష్మి, ఏ దేవుడు సాక్షిగా అయితే నీ మెడలో మూడు ముళ్ళు వేశానో అదే దేవుడు సాక్షిగా నీ మెడలో మూడు ముళ్ళను విప్పాలనుకుంటున్నాను. నేను తీసుకున్న నిర్ణయాన్ని నువ్వు కాదనవని నాకు నమ్మకం ఉంది. రేపు ఉదయమే మనమిద్దరం ఒక గుడికి వెళ్తున్నాము. నీ మెడలో వేసిన మూడు ముళ్ళను విప్పేస్తాను. అప్పుడే మన ఇద్దరి మధ్య ఏర్పడిన సమస్యలు తొలగిపోతాయి అని విహారీ కనక మహాలక్ష్మికి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విహారీ నిర్ణయం విని కనక మహాలక్ష్మి షాక్లో ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.